Welcome to H Today. Palakonda నగర పంచాయతీ పరిధిలో వ్యర్థ పదార్థాలను నగర పంచాయతీ వద్ద ఉన్న ఖాళీ స్థలంలోనే వేయడంపై పాలకొండ పట్టణ పౌర సంఘాల ఐక్యవేదిక సభ్యులు సీఐటీయూ నాయకుల ఆధ్వర్యంలో నగర పంచాయతీ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన తెలిపారు. నిత్యం వ్యాపారస్తులు, కొనుగోలుదారులతో పాటు వివిధ పనుల మీద నగర పంచాయతీ కార్యాలయానికి వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దుర్గంధం వెదజల్లడంతో పాటు దోమల ప్రభావం కూడా ఎక్కువగా ఉండటంతో మార్కెట్కి వచ్చే వినియోగదారులు, వర్తకులు, స్థానికులు తీవ్ర అనారోగ్యం పాలవుతున్నారని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పాలకొండ పట్టణంలో ఉన్న ఒకే చోట శాఖ గ్రంథాలయంలోకి వెళ్లే దారి మొత్తం చెత్తతో నిండిపోవడంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విడుదల చేసిన డీఎస్సీ కోసం చదువుతున్న నిరుద్యోగులు గ్రంథాలయంలోకి కనీసం అడుగు కూడా వేయలేకపోతున్న పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణమే నగర పంచాయతీ అధికారులు చర్యలు తీసుకుని చెత్తను తరలించి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని డిమాండ్ చేశారు. శాశ్వతమైన డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి సమస్యకు పరిష్కారం చూపాలని పౌర సంఘాల ఐక్యవేదిక సభ్యులు డిమాండ్ చేశారు. నగర పంచాయతీ శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు పాలకొండ సబ్ ఇన్స్పెక్టర్ నిరసనకారులతో చర్చించి వారం రోజుల్లోగా చెత్తను తొలగించి డంపింగ్ సమస్య తీరుస్తామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు.
ఇరవై ఏడో తేదీ ఇచ్చిన వినతి పత్రంపై సమాధానం చెప్పాలి. ఆగస్టు ఇరవై ఏడో తేదీ ఇచ్చిన వినతి పత్రంపై సమాధానం చెప్పాలి. ఆగస్టు ఇరవై ఏడో తేదీ ఇచ్చిన వినతి పత్రంపై సమాధానం చెప్పాలి. ఆగస్టు ఇరవై ఏడో తేదీన ఇచ్చిన వినతి పత్రంపై సమాధానం చెప్పాలి. ఎదుర్కొన్న చెత్తను వెంటనే తొలగించాలి. కమిషనర్ గారు వచ్చి సమాధానం చెప్పాలి. కమిషనర్ గారు వచ్చి సమాధానం చెప్పాలి.
ఎప్పుడు వస్తే అప్పుడే కార్యాలయం వెళ్ళారు అంటే ఎప్పుడు వస్తారు?
కాదు, ఈ పని మీద మాట్లాడడానికి వెళ్ళారు కలెక్టర్ గారు.
ఈ పని మీద గతసారి వచ్చేటప్పుడు ఇదే పని అన్నారు, ఇప్పుడు ఇదే పని అన్నారు.
సమస్య సమస్య ఇంకా సమస్య ఇంకా క్లియర్ అవ్వలేదు, దాని గురించి మాట్లాడడానికి వెళ్ళారు.
అసలు ఎప్పుడు దొరుకుతారు సార్? సమస్య క్లియర్ చేయరండి. మీరు క్లియర్ చేయాలనుకుంటే క్లియర్ చేస్తారు, క్లియర్ చేయాలనుకోవట్లేదు.
అవునవును, క్లియర్ చేస్తాను.
సమస్య ఎవరికి పోతుంది? ఇక్కడ మేము కంతటి రోగాల పాలు మేము పోతున్నాం, మీకు కాదు కదా.
ఒక ఒక వినండి, ఒకసారి వినండి చెప్తాను అమ్మ, ఒకసారి వినండి చెప్తాను, ఒకసారి ఒకసారి వినండి.
మీరు సమాధానం చెప్పిన ఆ సమాధానం చెప్పాలి కదా మాకు.
సార్ లేదు లేదు, ఒక మాట వినండి. లింగాన్ని ఒక లింగాన్ని వలస పంచాయతీలో ఒక ప్లేస్ ఇచ్చారు మనకి.
వచ్చిన తిప్పల్లో వెళ్ళిపోండి అంటే ఎలాగవుతుంది?
అయితే ఆ ప్లేస్లో చెత్త వేస్తుంటే ఏం చేశారంటే ఆ ఊరోళ్ళు వచ్చి యాజిటేషన్ చేసి ఆగమన్నారు చెప్పారు. అయితే దాని గురించి మళ్ళీ కలెక్టర్ గారు ఏం చెప్పారు, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, సిఐ గారిని, కమిషనర్ గారిని జాయింట్ కమిటీ వేసి మీరు వెళ్ళి ఆ ఊర్లో మాట్లాడండి, ఆ ఊర్లో మాట్లాడాక దాని సమస్యను పరిష్కరించండి, పరిష్కరించి వేయండి అని చెప్పారు. అయితే కొంచెం ఆర్డీఓ గారు అందరూ బిజీగా ఉండడం వల్ల ఒకటి రెండు రోజుల్లో వెళ్ళి మాట్లాడతామని కమిషనర్ గారు ఇప్పుడు నాకు చెప్పారు. వినండి చిన్న మాట అమ్మ. అయితే ఒకటి రెండు రోజుల్లో ఆ సమస్య క్లియర్ అవుద్ది. ఒకవేళ ఆ సమస్య క్లియర్ అవ్వకపోయినా సరే ఇప్పుడు కోర్టులో ఉన్న పెండింగ్ ఉన్నదాన్ని కూడా దాన్ని కేసు వెకేట్ చేయిస్తామని కలెక్టర్ గారు స్వయంగా కమిషనర్ గారికి చెప్పారని చెప్పారు. అయితే ఈ విషయం ఏదైనా ఒక వారం రోజుల్లో పరిష్కరిస్తారు. ఇక్కడ నుంచి చెత్త తీసుకెళ్ళిపోతారు.
సార్ తొలొచ్చేటప్పుడు కూడా
మనందరూ నాకు ఏంటంటే.
సార్.
వచ్చేటప్పుడు కూడాను ఇదే మేనేజర్ గారు ఉన్నారు, ఆ సార్ రాగానే చెప్తాము, మేము పరిష్కరిస్తామని చెప్పలేం కానీ సార్ రాగానే ఏదో ఒక డిసిషన్ తీసుకుంటాం అన్నారండి. ఇంతవరకు దానికి పరిష్కారం రాలేదండి. మరుసటి రోజే అక్కడ శానిటైజ్ చేశారండి. ఆ మూడో రోజు తెచ్చి చెత్తలో పోస్తారండి. అది ఎవరికండి? ఒక పూటకే కాదు, ఒక్క పూటకే మీరు శానిటైజ్ చేస్తారా?
మూడో రోజు కానీ వెంటనే మూడో రోజు
ఈ వారం రోజులు ఏదైనా పరిష్కారం జరుగుతుంది కంపల్సరీ తీసుకుంటాం.
ఈ వారం రోజులు పరిష్కారం అవుతుందా? మీరు మాట ఇస్తారా?
అది వారం రోజులు ఎక్కడ చెత్త అక్కడ ఆపేయండి. ఏమన్నామా? ఎక్కడ చెత్త అక్కడ ఆపేయండి.
మీరు వారం రోజులు పరిష్కారం చేయగలరా?
ఆపండి. అంతేగాని మాకు ఎవరు పెట్టడం అవదు. ఎక్కడ చెత్త అక్కడ ఆపండి. ఆ, ఆపండి ఎక్కడ చెత్త అక్కడ. ఆ ఎదమ్మా, ఎక్కడ చెత్త అక్కడ ఆపితే అందరూ వస్తూ పడతారు. అదే పద్ధతి. అంతేగాని ఎందుకలా?
రెండు మాట
ఏం చేస్తా చెత్త? చేతులు ఆపండి. అందరూ వచ్చి పడతారు కదా, అందరికీ సమస్యలు వస్తాయి. ఇప్పుడు అందరికి కాదు, ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి. ఎక్కడ చెత్త అక్కడ ఆపితే ఎందుకంటే చెప్పండి.
మాత్రమే పనిచేస్తారు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి అక్కడ మేము.
ఎందుకని ఏ ఏ చెత్త ఏ చెత్త అవ్వండి. ఎందుకు చేయలేరు?
ఈ వారం రోజులు ఎన్నిసార్లు ఇచ్చారు తెలుసా మీకు? ఎన్నిసార్లు?
ఈ ఏడు రోజుల్లో ఎవరు మాకు సత్తారండి అక్కడ?
అమ్మా అమ్మా
అది మాత్రం ఖాయము.
ఖాయము ఇక్కడ పోకపోతే మాకు ఏంటి పరిష్కారం చెప్తారు కమిషనర్ చూడండి.
లేకపోతే సాయంత్రం వరకు వస్తారు, అంతవరకు కూర్చోద్దాం. మరి అలా ఏంటి పరిష్కారం చెప్తారు కదా.
ఇక్కడ పోకపోతే మరి ఎలా కమిషనర్ ఏం చెప్తారు మాకు? కమిషనర్ మీరే కమిషనర్ అన్నారు.
ఏంటి సార్?
అది ఎప్పుడు కమిషనర్ అంటారు?
అమ్మా ఒకసారి
ఒక్క శాతానికి కాదు, భరోసా భరోసా అంటే ఏంటి? అక్కడ తీసేస్తామని భరోసా ఇస్తేనే మేము కదులుతాం.
పట్టణ పౌరులందరూ నగర పంచాయతీ కార్యాలయం ఎదురున్న చెత్తను వెంటనే తరలించాలని చెప్పేసి నిరసన ద్వారా కార్యాలయానికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఆ సందర్భంగా కమిషనర్ ప్రతినిధి మాట్లాడుతూ, మేము తక్షణమే దీన్ని పరిష్కారం చేస్తాం, రేపటి నుండి ఇక్కడ చెత్త వేయము, మేము పరిష్కారం చేస్తాం. ముప్పై ముప్పయో తేదీన బోర్డు పాలకవర్గ సమావేశం అవుతుంది. కమిషనర్ కూడా చెప్పిన మాటలు మాతో చెప్పినవి కమిషనర్ గారు, పాలకవర్గం సమావేశం అవుతుంది, ఈ పాలకవర్గ సమావేశంలో ఈ చెత్తను తరలించడానికి కావలసిన బడ్జెట్ని మేము అంచనా వేసాం, అది బోర్డు ఆమోదం తీసుకొని వెంటనే ఈ చెత్తనంతని కూడా తరలిస్తాం అని చెప్పి మా కమిషనరు మా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొస్తే కమిషనర్ గారు పాలకవర్గ సమావేశం రోజు చెత్త తరలించడానికి కావలసిన ఎస్టిమేషన్ తీర్మానం చేసి మేము దాన్ని తరలిస్తామని చెప్పేసి చెప్పారు. కానీ పాలకవర్గం సమావేశం జరిగి ఈ రోజు పదిహేను రోజులు అయిపోయింది. అయినా నేటికి ఇక్కడ చెత్త తరలించలేదు సరే కదా, చెత్త మళ్ళీ ఇక్కడికే వేస్తున్నారు. దీన్ని ఖండిస్తూ ఈ రోజు మరో రెండోసారి సమాధానం మేము ఆగస్టు ఎనిమిదో తేదీన ఇరవై ఏడో తేదీన ఇచ్చిన సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చి మళ్ళీ ఇక్కడ చెత్త వేయడం సరైన పద్ధతి కాదని చెప్పి మరోసారి కమిషనర్ దృష్టిలో పెట్టడానికి ఈరోజు వచ్చాం. కానీ ఈరోజు కమిషనర్ గారు లేరు, ఇదే సమస్య మీద ఉన్నారని చెప్పి చెప్పారు. ఏ సమస్య మీద ఉన్నా సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ చెత్త వేయము అనే మాట మీరు ఇక్కడ ఇవ్వండి. ఇస్తే మేము మీరు వారం రోజుల్లో ఈ చెత్త తరలిస్తాము, అంతవరకు సమయం ఇవ్వండి, మేము పరిష్కారం చేస్తామంటే ఒక భాగం. కానీ ఈ వారం నుంచి ఇక్కడ చెత్త వేయము, ఈ ఉన్న చెత్తను కూడా ఒక పోగు పెట్టి ఈ బ్లీచింగ్ చల్లి ఇక్కడ కంపు దుర్వాసన లేకుండా అటువంటి చర్యలు రోజు చేస్తాం అని చెప్పి మీరు ఇక్కడ హామీ ఇవ్వండి. హామీ ఇస్తే మేము ఇక్కడ ముగిస్తాం. లేదంటే మీరు ఏ చర్య తీసుకుంటారో ఏ చర్యలు తీసుకున్నా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. కమిషనర్ తరపున మీరు ఎవరు సమాధానం చెప్తారో సమాధానం చెప్తే మేము ఇక్కడ నుండి వెళ్తాం.
కవర్లు ఆపితే కవర్లు కవర్లు ఆపితే
బాబు, ఈ కార్యక్రమం వచ్చిన ఇక్కడ
డంపింగ్ యార్డ్ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. డంపింగ్ యార్డ్ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. డంపింగ్ యార్డ్ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. ప్రజా ఆరోగ్యాలు కాపాడాలి. ప్రజా ఆరోగ్యాలు కాపాడాలి.
ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. పాలకొండ నగర పంచాయతీ డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం చేయాలి. పోరాడతాం, డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అయ్యే వరకు డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం చేయాలి. డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం చేయాలి.
డంపింగ్ యార్డు సమస్య ఉందని చెప్పి నగర పంచాయతీ కార్యాలయం దగ్గర పాలకొండలోని చెత్త అంతా సేకరించి ఇక్కడ ఎదురుగా వేస్తున్నారు. దీనివల్ల ఇక్కడ గ్రంథాలయం కానీ, లేదా వాటర్ ట్యాంక్ కానీ, చేపల మార్కెట్ కానీ, కాయగూరల మార్కెట్ కానీ, ఈ పక్కనున్న వీధులు అందరూ కూడా చిరు వ్యాపారులకు ఉపాధి పోయింది. ప్రజలకేమో ఈ దుర్వాసన వల్ల అనారోగ్యాలకు గురయ్యే పరిస్థితి అనారోగ్యాలకు గురయ్యే పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఆగస్టు నెలలో ఇరవై ఏడో తేదీన కమిషనర్ గారికి ఇక్కడ కార్యాలయం ఇచ్చాం. కమిషనర్ గారి తరఫున వాళ్ళ మేనేజర్ గారు ఉన్నారు. మేము కమిషనర్ గారి దృష్టిలో పెట్టి వెంటనే ఈ పాలకవర్గ సమావేశం వేస్తున్నాం. పాలకవర్గ సమావేశంలోనే డంపింగ్ ఈ చెత్తనంతని తరలించడానికి ఎస్టిమేషన్ ని తీర్మానం ఆమోదం తీసుకుని చెత్త అంతా కూడా తరలిస్తామని చెప్పి చెత్తను ఒకవైపు డంప్ చేశారు. మొత్తం డంప్ చేసి ఆ రోజు తాత్కాలికంగా బీచ్ చలి బ్లీచింగ్ పౌడర్ గట్టి చల్లారు. మళ్ళీ ఇప్పుడు చెత్త అంతా తీసి అక్కడే వేస్తున్నారు. ఇది చెప్తారా? ఎవరు చెప్తారో? నిర్దిష్టంగా డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ చెత్త వేయము, దుర్వాసన లేకుండా రోజు దానికి కావలసిన సదుపాయం కల్పించి ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాము అనే హామీ మాకు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు కూడా ఇది న్యాయమైన సమస్య, ఈ సమస్య పట్ల మీరు జోక్యం చేసుకుని మాకు హామీ ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
తీసేస్తారు, తీసేసేంత వరకు ఇక్కడ వేయకండి.
అవునండి, మీరు చెత్త తరలించడానికి టైం పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనం ఎలకల చెరువు దగ్గర కూడా చెత్త తరలిస్తామని ఇప్పుడు తరలించలేదు. ఇక్కడ చెత్త కూడా కొంత తరలించడానికి టైం పట్టొచ్చు, తరలించడానికి టైం పట్టొచ్చు.
కానీ వెయ్యొద్దు.
చెత్త అక్కడ వేయకుండా దుర్వాసన రాకుండా ఏ చర్యలు తీసుకుంటారో చెప్పండి.
బ్లీచింగ్ అవి వేసి కొంచెం
దుర్వాసన రాకుండా చెత్త వేయకుండా మాకు హామీ ఇవ్వండి. చెత్త వేయకుండా మేము ఉంటాము, పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇస్తే మేము
దాని గురించి బ్లీచింగ్ అది వేయించుతాము. మొత్తం క్లీన్ చేస్తాము.
వారం రోజులు మీకు ఇచ్చారు కదా, ఆ వారం రోజులు అవి కూడా చూడండి. అయితే ఆ వారం రోజులు అవి కూడా చూడండి. అదే మాకు చెప్పాలి కదా.
మీరు సార్ క్లియర్ చేస్తే కానీ వస్తాను కాబట్టి వన్ వీక్లో సమస్య పరిష్కారం వన్ వీక్
మీరు రెండు రోజులు సహకరించండి. ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, మీకు
ఇక్కడికి ఎవరికి అనారోగ్యాలు వచ్చినా మున్సిపాలిటీ బాధ్యత పడే వాళ్ళకి వైద్యం చేయించాలండి. ఈ ప్రాంతంలో చాలా మంది అనారోగ్యాలకు గురయ్యారు. వాళ్ళకి మున్సిపాలిటీ ఈ వారం రోజుల్లో ఎవరికి డెంగ్యూ జ్వరం వచ్చినా, మలేరియా వచ్చినా, ఏ ఎటువంటి వైద్య అనా వైద్యానికి సంబంధించి మేము బాధ్యత పడతామని చెప్పి మాట ఇవ్వండి. ఇక్కడ ఇప్పుడు చాలా మంది అనారోగ్యాలకు గురవుతున్నారు. ఆ వైద్యం బాధ్యత నాదే. ఎందుకంటే ఇవాళ చాలా మంది అనారోగ్యాలు వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆ వైద్యం చేయించే బాధ్యత మాదే. ఎందుకంటే ఉపాధి లేదు, వైద్యం బాధ్యత మేము పడతామని చెప్పి మాట ఇవ్వండి, మాట ఇవ్వండి.
వర్షం పడితే మా వీధిలోకి వచ్చేస్తుంది కంపాలన్న నీరుతో సహా.
ఇప్పుడు ఆయన అకౌంటెంట్ కదండి, ఆయన ఆయన చెప్పమన్నారని చెప్పారు, కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ సమాధానం చెప్పాలా? శానిటరీ ఇన్స్పెక్టర్ సమాధానం చెప్పాలా? శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్పాలా సమాధానం?
ఇక్కడైతే వాసన దీని మీద అయితే ఎక్సైజ్ అయితే నడుస్తుంది.
బాబు కాదు బాబు, మీకు చెప్తాను కానీ మరి మీరైనా ఒక క్షణం ఉంటే ముక్కు మూసి చేసుకునే వస్తాను కదా.
రమణ గారు, మీకు తెలిసిన విషయం, దీని మీద అయితే ఎక్సర్సైజ్ అవుతుంది కదా. అక్కడ మన సింగవరం దగ్గర కోసం ప్లాన్ చేశారు, అక్కడ రెండు ఎకరాలు ఎంఆర్ఓ గారు ఇచ్చారు.
ఎక్సైజ్ అవుతుందనంటే ఇది ఇవాళ టైం పడుతుందంటే ఇవాళ సమస్య కాదండి.
కొంచెం టైం పడుతుంది కదా.
ఇది సమస్య వస్తుందని ఇక్కడ నాయకులకి తెలుసు, అధికారులకి తెలుసు. ముందస్తు చర్యలు తీసుకోకపోబట్టే ఈ పరిస్థితి వచ్చింది. ఇదేదో అకస్మాత్తుగా వచ్చిన సమస్య మేమేం చేయగలుస్తాం అనడానికి లేదు. తెలకల చెరువు దగ్గర రెండు మాసాల్లో మేమేమో రెండు నెలలు తాత్కాలికం అని చెప్పేసి అక్కడ వేసారు సంవత్సరం పాటు. అంటే ఆ రోజుకి కాలం గడిచిపోతే సరిపోద్ది. శాశ్వత పరిష్కారం వైపు ఆలోచించకే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎవరు పాలకులు కావచ్చు, అధికారులు కావచ్చు, శాశ్వత పరిష్కారం కోసం ఆలోచిస్తే ఈ సమస్య రాదండి. ఊరికి చుట్టూరు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసారు.
అక్కడ ఉంది కదా ఇవాళకి ఇవాళ వేసేద్దాం, రేపు పరిస్థితి ఏంటి? డంపింగ్ యార్డ్ లేదు, రేపు కోసం ఏం చేస్తాం? అటువంటి ఆలోచన చర్యలు ఉంటే ఈ పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ వివాదం ఎక్కడ ఉందో అక్కడే తిరుగుతున్నారు, వివాదం ఉన్న దగ్గరే తిరుగుతున్నారు. అవసరమైతే ప్రభుత్వం సుమారుగా ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కొనుగోలు చేసి ప్రహరీలు గోడలు కట్టి గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వం తలుసుకుంటూ ఒక ఐదు ఎకరాలు కొనడం పెద్ద సమస్య. అది కొనేసి ఇవాళ చెత్తని డంప్ చేయొచ్చు. ఆ దృష్టి ఎందుకు పెట్టరు? ఇవాళ బెజ్లో సర్వే నెంబర్ ఒకటి డెబ్బై ఎకరాలు అక్కడ ఉంది, ఆరు ఎకరాలు ఇచ్చారు. అక్కడ సమస్య ఉందని చెప్పేసి అక్కడ లేవనెత్తారు, అక్కడ ఆగిపోయింది. ఇక్కడేమో ఇవాళ సింగనవలస దగ్గర ఇవాళ డంపింగ్ యార్డ్ రెండు ఎకరాలు అయిపోయింది, శాశ్వత పరిష్కారం అయిపోయింది అని చెప్పి మన మీడియా ద్వారా తెలియ తెలియజేశారు. కానీ ఇవాళ అక్కడ శాశ్వత పరిష్కారం ఏంటి తెలియ తెలియజేశారు. కానీ ఇవాళ అక్కడ శాశ్వత పరిష్కారం ఏంటి? అక్కడ సింగనవలసలో కూడా కాలువలు ఉన్నాయి, పంట కాలువలు ఉన్నాయి, కొత్త బట్టి పాత బట్టి. అక్కడ నీరు ఆ కొండ మీద ఉన్న నీరు మురికి నీరు ఆ కాలువలోకి దిగితే సింగనవలస రైతులకు కానీ ఇవాళ ఎంకరేజ్పురం రైతులకు కానీ బూర్చి తోటాడి చెరువు వరకు ఆ మురికి నీరు వెళ్తుంది. ఇక్కడ ఇది కాదు, ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేదని చెప్పమనండి, మాకు అభ్యంతరం లేదని అక్కడ అంటున్నారు. అక్కడ చెత్త వేయడం వల్ల ఆ నీరు మురికి పంటకి వెళ్తుంది. కూర్మసాగర్లోనే పశువులకు కడుగుతారు, మనం మానవులు కూడా స్నానాలు చేస్తారు. ఆ చెరువుకి ఆ మురికి నీరు వెళ్ళిపోద్ది, సింగనవలస పొలాలకు వెళ్ళిపోద్ది. ఇది ఎల్లదని చెప్పమనండి, మేము అంగీకరిస్తామని చెప్పి అక్కడ ప్రజలు చెప్తారు. అంటే ప్రజల సమస్యలు లేకుండా చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగానికి. అదేదో అక్కడ అయిపోయింది, ఎక్కడికి వెళ్తే అక్కడ అగ్గేస్తుంటే మేము ఏం చేయమంటామంటే అది సమాధానం అది కాదండి. ఎక్కడికి వెళ్తే అక్కడ అక్కడైనా ప్రజలే, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగానికి ఉంది. అక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేదు అనే నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ఉంది. చుట్టూరు ప్లాహరీలు కట్టాల, కట్టలేదు. ఇక్కడ కూడా అదే ముందు కట్టలేదు. ఇక్కడేమో ఇప్పుడు అక్కడ ఆలొద్దంటే వీళ్ళొద్దంటే మేము ఎక్కడ వేసుకుంటాం, మా ఇంటి ముందు మేము వేసుకుంటాం అనే పద్ధతుల్లో అక్కడక్కడ అంటున్నారని మా ఆరోపణలు మా దృష్టికి వస్తున్నాయి. ఇవి సరైనవి కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా ఇక్కడ చెత్తని వెంటనే తరలించడానికి వారం రోజులు కావాలని గడువు అడిగారు, చాలా సంతోషం. ఈ వారం రోజుల్లో కూడా ఇక్కడ చెత్త వేయకుండా దుర్వాసన లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరోసారి మీ తరఫున ఇక్కడ వచ్చిన వాళ్ళందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి హామీ మాకు స్పష్టంగా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. లేదంటే ఈ పట్టణ ఈ మూడు నాలుగు వీధులు సుమారు ఆరు ఏడు వందల మంది రేపు సోమవారం నాటికి ముట్టడి కార్యక్రమం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అక్కడ జరిగే పరిణామాలకి ఇక్కడ అధికార యంత్రాంగమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ లోపు ఎవరికి అనారోగ్యమైనా వైద్యం అందించే బాధ్యత మీరు అధికారులు ఆ బాధ్యత తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దీనికి సమాధానం చెప్పండి, మేము ముగించేస్తాం.
తరలించడమో ఏదో చేస్తారు. దాని తర్వాత మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక సార్ వచ్చినప్పుడు చెప్పండి, ప్రాబ్లం లేదు. మీరు ఆల్రెడీ ఇది రెండోసారి మూడోసారి చెప్పడం జరిగింది కదా. సో కాబట్టి ఆల్రెడీ కొంత తీసుకెళ్ళాము, ఇంకొంత మిగిలిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిష్కార మార్గాన్ని చూపిస్తాం.
చర్చిలో
అలాగైతే వదిలేము. అమ్మా చెప్పింది వినండి.
తీసుకెళ్లారు సార్, కాదన్నది ఒకటి రెండు సార్లు తీసుకెళ్లారు. అక్కడ కాసి ఏకలు వేసేస్తాను, అక్కడ నుంచి అటు తోసేస్తాను అంతే సార్.
అవును, మనకి డంపింగ్ యార్డ్ ఇష్యూ ఉంది కాబట్టి సో ఇక నుంచి ఇక నుంచి అక్కడ చెత్త వేయడం కుదరదు, జరగదు. చెత్త అక్కడ ఎక్కడికో కొట్టి ఎక్కడ కొట్టిస్తాం, లేదా జిందాలు పంపిస్తాం, కానీ ఎక్కడి నుంచి అయితే అక్కడ చెత్త వేయము.
ఇక్కడ నుండి చెత్త
ఇక్కడ చెత్త ఏమో ఉన్న చెత్తని తరలించే బాధ్యత మాది.
పట్టణ పౌర సంఘాలు సీఐటీయూ ఆధ్వర్యంలో పట్టణ పౌర సంఘాలు సీఐటీయూ ఆధ్వర్యంలో పాలకొండ నగర పంచాయతీ కార్యాలయం ఎదురుగా ఉన్న చెత్తను తక్షణమే తరలించాలని చెప్పి నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరిగింది. ఆగస్టు నెల ఇరవై ఏడో తేదీన సమస్యలపై కమిషనర్ కార్యాలయం దృష్టి తీసుకురావడం జరిగింది. మరి ఆగస్టులో జరిగే పాలకవర్గ సమావేశంలో దీన్ని తీర్మానం చేసి తక్షణమే చెత్తను తరలిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ ఆగస్టు అయిపోయి సెప్టెంబర్ పన్నెండో తేదీ అయినప్పటికీ కూడా ఇక్కడ చెత్త తరలించలేదు. అందుకనే ఇవాళ చెత్త తరలించకపోవడం కారణం చేత దుర్వాసనకి ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బందులకు గురవుతున్నారు. వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు పోలీసు ఎస్సీ గారి సమక్షంలో వారం రోజుల్లో చెత్తను తరలిస్తాం, అంతవరకు ఇక్కడ చెత్త వేయము, ఇక్కడ ప్రజలకి ఎటువంటి దుర్వాసన లేకుండా ఏర్పాట్లు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఈ కార్యాలయాన్ని స్తంభింప చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి.